సరిగ్గా నెల రోజుల క్రితం జులై ముప్పై కేరళలో వయనాడ్లో ఆకాశం బద్దలైంది. కొండలు కూలిపోయాయి, ఊళ్ళు నామరూపాలు లేకుండా పోయాయి. మూడు వందల తొంభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ ఏ రోజుకు ఆ రోజు కేరళ వరదలు సృష్టించిన విధ్వంసం తాలూకు చేదు జ్ఞాపకాలు ఏదో ఒక రూపంలో స్థానికుల్ని వెంటాడుతూనే ఉన్నాయి. నిలువ నీడ లేకుండా మిగిలిపోయిన కుటుంబాలు ఇప్పట్లో తేరుకునేలా కనిపించడం లేదు. యావత్ దేశం కేరళను ఆదుకునేందుకు ముందుకొచ్చింది. ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వర్షాలు స్టిల్ కంటిన్యూ. అయినా వర్షాకాలం వర్షాలు కాక ఎండలు కాస్తాయా అన్నవాళ్లు లేకపోలేదు. కానీ ఈ వర్షాలు వర్షాకాలం వర్షాల్లా కురిస్తే మనం ఇంత ఘనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. మహారాష్ట్రను ముంచేశాయి. ముంబై మహానగరం కూడా వర్షాలకు అల్లాడిపోక తప్పలేదు. ఆపై గుజరాత్ను గజగజలాడిస్తున్నాయి. ఇప్పటికే మూడు పదులకు పైగా ప్రాణాలు పోయాయి. సుమారు ఇరవై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జులై ముప్పై కేరళను అతలాకుతలం చేసేస్తే సరిగ్గా నెల రోజుల్లో అంటే ఆగస్టు ముప్పై ఒకటిన తెలుగు రాష్ట్రాలను ముంచేశాడు వరుణుడు. ఇప్పటికి ఎన్నిసార్లు వాయుగుండాలు రాలేదు. అయినా ఈ వాయుగుండం సృష్టించినంత విలయం బహుశా గడిచిన కొన్నేళ్లలో ఎప్పుడూ జరగలేదేమో. ఎక్కడో ఉత్తరాంధ్రలో కళింగపట్నం దగ్గర తీరం దాటిన వాయుగుండం కృష్ణా, గుంటూరు, ఖమ్మం, నల్గొండ జిల్లాలలో ఇంత బీభత్సం సృష్టిస్తుందని ఎవరు ఊహించి ఉండరు. నిజానికి వాయుగుండం తీరం దాటిన శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం ప్రాంతంలో మామూలు వర్షమే పడింది. పెద్దగా ఈదురుగాలులు కూడా లేవు. దీంతో అక్కడ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. కానీ అంతంత మాత్రం ప్రభావం ఉంటుందనుకున్న కృష్ణా, గుంటూరు, ఖమ్మం, నల్గొండ ఈ నాలుగు జిల్లాల్లో, ఇటు తెలంగాణలోని మరికొన్ని జిల్లాల్లో మాత్రం రికార్డు స్థాయి వర్షాలు నమోదయ్యాయి. సరిగ్గా నెల క్రితం Wayanad, ఇప్పుడు విజయవాడ. కాకతాళీయమో మరేమో కానీ దాదాపు రెండు చోట్ల వర్షం బీభత్సం సృష్టించిన తేదీలు కాస్త అటు ఇటుగా ఒకటే. రెండు నగరాల పేర్లు వాతోనే మొదలవుతున్నాయి. ఈ కారణాలన్నీ మనం చెప్పుకోవడానికి సోషల్ మీడియాలో, వాట్సాప్ యూనివర్సిటీలో షేర్ చేసుకోవడానికి బాగానే ఉంటాయి. కానీ వాస్తవంకి వస్తే విజయవాడ చరిత్రలో గడిచిన ముప్పై ఏళ్లలో ఎన్నడూ కురవనంత వర్షం కురిసింది. నగరం నగరమంతా నీట మునిగింది. సుమారు మూడు లక్షల మంది బాధితులుగా మిగిలారు. సెప్టెంబర్ రెండు మధ్యాహ్నం వరకు అందిన లెక్కల ప్రకారం విజయవాడ వరదలు, భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడిన ఘటనల్లో మొత్తం పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా ఆస్తి నష్టం గురించి ప్రస్తుతానికి అంచనా వేసే పరిస్థితి లేదు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పినట్లు వాయుగుండం తీరం దాటిన ప్రాంతంలోనే దాని ప్రభావం ఉంటే ఈ స్థాయిలో ఆస్తి నష్టం సంభవించి ఉండేది కాదు. ఎందుకంటే తీరం దాటిన ప్రాంతంలో విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేంత జన సాంద్రత లేదు. పైగా ఆ ప్రాంతంలో ఉన్నవన్నీ గ్రామాలే. కానీ వాస్తవం వేరుగా ఉంది. ఏపీలో విజయవాడ పరిస్థితి అలా ఉంటే తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ ఖమ్మం జిల్లాపై ఆ స్థాయిలో ప్రభావం పడిందని చెప్పొచ్చు. శనివారం రాత్రి ఖమ్మం నగరంలో కురిసిన వర్షం ధాటికి జనం అల్లాడిపోయారు. చాలా ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరింది. దానికి తోడు మున్నేరువాగు పొంగటంతో కట్టుబట్టలతో జనం మిగిలిపోయిన పరిస్థితి నెలకొంది. ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సెల్ టవర్లు పనిచేయలేదు. కొన్ని ప్రాంతాల్లో ఊరేదో, చెరువేదో, నది ఏదో కూడా తెలుసుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఖమ్మం హైదరాబాద్ జాతీయ రహదారి కొట్టుకుపోయింది. పాలేరు వరద ఉధృతికి కూసుమంచి దగ్గర హైవే ధ్వంసమైంది. మంత్రి పొంగులేటి నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్నాయి. జనం కట్టుబట్టలతో మిగిలిపోవాల్సిన పరిస్థితి నెలకొంది. భద్రాచలం వద్ద గోదావరికి గతంలో సెప్టెంబర్ నెలలో కూడా వరదలు ముంచెత్తిన చరిత్ర ఉండటంతో స్థానికులు భయం భయంగా కాలం గడుపుతున్నారు. జూలై, ఆగస్ట్ రెండు నెలలు కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు తీరని వ్యధను మిగిల్చాయి. మరి సెప్టెంబర్ సంగతి ఏంటి? ఈ నెలలో పరిస్థితి ఎలా ఉండబోతోంది? గడిచిన రెండు నెలలు చూసిన తర్వాత సహజంగానే అందరి దృష్టి ఈ సెప్టెంబర్ పైనే ఉంది. గడిచిన ఐదేళ్లలో సెప్టెంబర్లోనూ తుఫాన్లు బీభత్సం సృష్టించాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఒడిశాలో, రెండు వేల ఇరవై ఒకటిలో గుజరాత్, ఏపీ, ఒడిశా రాష్ట్రాల్లో వర్షాలు వణుకు పుట్టించాయి. తాజా పరిస్థితిని చూసిన తర్వాత ఇప్పుడు సెప్టెంబర్లో ఏం జరుగుతుందా అన్న భయం నెలకొంది. అదే సమయంలో తాజాగా భారత వాతావరణ శాఖ దాదాపు అలాంటి వార్తనే అందించింది. దేశం మొత్తం మీద ఆగస్టు నెలలో రికార్డు స్థాయిలో పదహారు శాతం అదనంగా వర్షాలు పడ్డాయి. దాదాపు ఇదే పరిస్థితి ఈ నెలలో కూడా ఉండొచ్చన్నది ఐఎండీ అంచనా. చాలా చోట్ల ఋతుపవనాల ప్రభావంతో సాధారణ వర్షపాతాలే నమోదవుతాయని వెల్లడించింది. అయితే ఉత్తరాఖండ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నది వాతావరణ శాఖ తాజా హెచ్చరిక. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాలలో భారీగా వరదలు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని కూడా వార్నింగ్స్ ఇచ్చింది. ఇక మిగిలిన రాష్ట్రాల విషయానికి వస్తే ఉత్తర బీహార్, ఈశాన్య ఉత్తరప్రదేశ్తో పాటు ఈశాన్య భారతం, దక్షిణాది రాష్ట్రాలలో సాధారణ వర్షాలు లేదా అంతకన్నా తక్కువగా ఉండే అవకాశం ఉంది.
ప్రస్తుతానికి దేశంలో లానినా ప్రభావం ఇంకా పూర్తిగా ముగియలేదన్నది ఐఎండీ చెబుతున్నమాట. సెప్టెంబర్ చివరి నాటికి ముగిసే అవకాశం ఉందని, అయితే ఈ ప్రభావం వచ్చే సమ్మర్ మాన్సూన్పై ఉండదని, అప్పటికల్లా లానినా ప్రభావం పూర్తిగా తగ్గిపోతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈశాన్య భారతం అలాగే దక్షిణాది రాష్ట్రాలలో సెప్టెంబర్ నవంబర్ నెలల మధ్యలో దాని ప్రభావం పూర్తిగా కనుమరుగవుతుందని చెప్పారు. అయితే ప్రభావం తగ్గే సమయంలో పరిస్థితులు ఎలా ఉంటాయన్నది అప్పుడే అంచనా వేసే పరిస్థితి లేదు. లానినా వల్ల మున్ముందు తుఫాను ముప్పు ఉంటుందా ఉండదా అన్న అంచనాల విషయంలో ఇంకా వాతావరణ శాఖ ఒక కొలిక్కి రాలేదు.